శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. భక్తి అనేది ఒక పవిత్రమైన భావన. భక్తి గల మనిషిని భక్తుడు అంటారు. తొమ్మిది రకాల భక్తి మార్గాలను తెలియజేశారు. పారవశ్యంతో, తన్మయత్వంతో భగవంతునితో పెట్టుకునే సంబంధాన్ని మార్మికవాదం, మిస్టిసిజం, రహస్యవాదం అని కూడా చెబుతారు. భగవంతుని భక్తిలో ఇది ఒక పాయ మాత్రమే. లౌకిక స్పృహకు అతీతమైనది, ఇంద్రియాలకు మనస్సుకు అందక అతీతమైన స్థితిలోకి వెళ్ళిపోవడం. భగవంతుడిని భక్తుడు ఏ పవిత్రమైన సంబంధాన్ని పెట్టుకుంటే అదేవిధంగా భక్తులకు సాక్షాత్కారం కలుగుతుంది. హిందూ భక్తి సాంప్రదాయాలను అనుసరించి భగవంతుణ్ణి భక్తుడు స్నేహితుడిగా, తండ్రిగా, యజమానిగా, ప్రభువుగా భావించవచ్చు. అనేక సందర్భాలలో దేవుడిని ప్రియుడిగా, ప్రేయసిగా భావించిన వారు ఉన్నారు. కొన్ని సందర్భాలలో భగవంతుడే తనను ప్రియుడిగా, ప్రేయసిగా ఊహించుకోవచ్చు. భక్తుని భక్తి తీవ్రతను బట్టి దేవుని ప్రత్యక్షంపై ఆధారపడి ఉంటుంది. భక్తుడు భగవంతునిపై భక్తిని, ప్రేమను ఏ విధంగా వ్యక్తపరుస్తాడో ఆయన కూడా భక్తుడి పట్ల తన ప్రేమను అంత గాఢంగా చూయిస్తాడు. మార్మికవాదంలోకి వెళ్ళిన భక్తులు ఆ పరమేశ్వరుడి సాన్నిధ్యం కోసము ప్రియుని కోసము ప్రియురాలు వలె, ప్రియురాలి కోసము ప్రియుని వలె ఒండరులు ఎదురు చూస్తూ ఉంటారు. అలా భావించిన భక్తిని మధుర భక్తి అంటాం. ఇది అతీతమైనటువంటి భక్తి. మధుర భక్తిలో తేలియాడి తరించినటువంటి వనితారత్నాలు ఎందరో ఉన్నారు. అందులో రాధను మించిన ఉదాహరణ ఇంకొకటి లేదు. శ్రీకృష్ణుణ్ణి ప్రియుడుగా భావించి ఆరాధించి చివరికి ఆయననే పెళ్లి చేసుకుంది గోదాదేవి అనే భక్తురాలు. ఆండాలని కూడా వ్యవహరిస్తారు. శ్రీరంగంలోని శ్రీరంగనాథుణ్ణి వలిచింది. తండ్రి ఆ మందిరంలో పూజారి. తాను రోజూ సమర్పించే పూలదండను ఈ ఆండాల్ మొట్టమొదట తాను ధరించి ఎవరు చూడకుండా అలాగే పెట్టి ఉంచేది. తండ్రి శ్రీరంగనాథుని పూజిస్తూ ఆయన మెడలో వేసేవాడు. ఇలా కొన్నాళ్ళకు ఒకనాడు ఆ మాలలో ఒక వెంట్రుక కనిపించింది. అది చూసి విస్తుపోయినటువంటి ఆండాల్ తండ్రి కూతుర్ని గద్దించి అడగగా ఉన్న విషయం తెలిపింది. అయ్యో, ఎంత పాపం జరిగిపోయింది, ఇన్నాళ్ళు నా కూతురు ధరించినటువంటి పూలమాలను స్వామివారి మెడలో వేస్తున్నానా అని చింతిస్తూ ఉన్నాడు. ఆ రోజు రాత్రి రంగనాథుడు ఆయన కలలోకి వచ్చి, ఆమె నా భక్తురాలు, ఆమెను వలిచాను, ఇక ముందు ఆమె ధరించిన తర్వాతనే పూలమాలను నాకు సమర్పించు అని చెప్పాడట. ఆనాటి నుండి ఆయన అలాగే చేశాడు.
ధనుర్మాసంలో తిరుప్పావై చెప్తారు. రంగనాథున్నే భర్తగా భావించి చివరికి ఆయనలోనే ఐక్యమైపోయింది. భక్తురాలు కవయిత్రి అయిన మీరాబాయి ఆమె రాజపుత్ర స్త్రీ. రతన్ సింగ్ ఆమె తండ్రి. తల్లి శ్రీకృష్ణుని యొక్క భక్తురాలు. కూతురుకు శ్రీకృష్ణుని యొక్క విగ్రహాన్ని ఇచ్చింది. ఆనాటి నుంచి ఆమె శ్రీకృష్ణుని పైన భక్తి పెంచుకుంది. శ్రీకృష్ణుని ప్రియుడుగా సఖుడుగా భావించింది. కొన్నాళ్లకు మేవార్ రాజుతో వివాహమైంది. అత్తింటికెళ్ళినటువంటి మీరాబాయి భక్తి పరవశురాలై ఆయన మీదనే ధ్యానం ఉంచి భక్తిభావంతో శ్రీకృష్ణుని మీద పాటలు పాడుతూ వీధులలోకి సైతం వెళ్ళి నాట్యమాడడం మొదలెట్టింది. మీరాకే పదిలో కాళ్లకు గజ్జలు కట్టుకుని మైమర్చి వీధులలో నాట్యమాడుతుందట. అది చూసినటువంటి ప్రజలందరూ ఈమె రాజవంశానికి చెందినటువంటి ఆవిడ, భక్తిభావం ఉంటే ఇంట్లో చేసుకోవాలి కానీ ఇదేమిటి వీధులలో ఈ విధంగా చేస్తుంది అని లోగు కహై మీరాబాయి బావురే, ప్రజలందరూ ఈమె పిచ్చిదా అని అంటున్నారట. న్యాసు కహై కులనాసిరే పద గుంగురు బాందు మీరా నాచిరే. ఈ అత్తనేమో మా కులాన్ని నాశనం చేయడానికి వచ్చిందని చెప్పేసి అత్త తిడుతుందట. ఆమె చేస్తున్నటువంటి చేష్టలను చూసి భర్త, తమవారు, బంధువులు అందరూ ఆమెను ఈసడించుకుంటున్నారు. ఎలాగైనా ఆమెను చంపాలని ప్రయత్నం చేశారట. పువ్వుల బుట్టలో పామును ఉంచి ఆమె దగ్గరికి పంపిస్తే ఆమె పూజ చేయడానికి పువ్వులు తీయగా ఆ పాము ఆమెను కాటు వేసిందట. అయినా ఆమె చావలేదు, హాయిగా ఉంది. విషకా ప్యాల రానాజీ బేజే పీవత్ మీరా దాసిరే పద గుంగురు బాందు మీరా నాచిరే. విషాన్ని ఉంచినటువంటి పాత్రను పంపారట. ఆమె ఆ భగవంతుణ్ణి తలుచుకుంటూ ఆ విషాన్ని తాగింది. ఆమెకేం కాలేదు, చావలేదు. ఆమెను భరించలేక నిందిస్తూ ఉన్నారు. ఆమె మెట్టిల్లు వదిలేసి పుట్టింటికి వచ్చింది. అక్కడి నుంచి తీర్థయాత్రలు చేస్తూ బృందావనానికి వెళ్ళింది. అక్కడ శ్రీకృష్ణుడిని పూజిస్తూ ఉంది. ఒకనాడు కొందరు బ్రాహ్మణులు రానాజీ పంపాడు, వచ్చామని చెప్తే సరే వస్తానని చెప్పి ఆ రోజు రాత్రి కృష్ణాలయంలోకి వెళ్ళి తలుపులు వేసుకుంది. తెల్లారి తలుపులు తీసేసరికి ఆమె లేదు. ఆమె శ్రీకృష్ణులో ఐక్యమైపోయింది. భక్తి పరాకాష్ఠకు చెందినప్పుడు తనను తాను మర్చిపోయి తానేం చేస్తున్నారో తమకు తెలియదు. అందుకే భక్తి అనేది ప్రధానమైనటువంటి. మళ్ళీ ఇంకొక విభాగంలో ఇంకా కొందరి భక్తుల యొక్క చరిత్రను తెలియజేస్తానని తెలుపుతూ సర్వే జనా సుఖినో భవంతు.